Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఇండియన్ ఎకానమీ కావచ్చు, అదేవిధంగా థర్డ్ పార్ట్కి సంబంధించినటువంటి చాప్టర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. మొత్తం 10 యూనిట్స్ అనేది ఈ కోర్స్ ద్వారా అయితే మీకు అందించడం జరుగుతుంది. సో మీరు టెస్ట్ రాసుకోవచ్చు, దాంతోపాటుగా వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా వినవచ్చు. ఇంకా అదే కాకుండా TSPSC గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. దీనిలో మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించి టెస్ట్ అయితే రాసుకోవచ్చు. ఇక్కడ వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండదు. సో టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మీకైతే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ప్రతి ప్రశ్నకు మీకు టెక్స్ట్తో కూడినటువంటి వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా 120 డేస్ ప్లాన్ అయితే మేము చేయడం జరిగింది. సో ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ అనేది 299 ఉంది. దీని ప్రైస్ త్వరలో పెరగబోతుంది. ఇక్కడ ఎకానమీకి సంబంధించిన ప్రైస్ కూడా 1 వీక్లో పెంచబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే త్వరగా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు అండ్ అదేవిధంగా తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ టెస్ట్కి సంబంధించినటువంటి కోర్సు కూడా మన యాప్లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి చూడవచ్చు. సో TSPSC నుంచి మనకు మరొక పరీక్షకు సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో TSPSC నోటిఫికేషన్లు కావచ్చు, ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆల్రెడీ ఈవినింగ్ మనం ఏవో ఎగ్జామ్కి సంబంధించి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేశారు. సో దాంతోపాటుగా మనకు ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేది మనకి ఇప్పుడు రావడం జరిగింది. సో మనకు వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, వైద్య విద్యా విధాన పరిషత్ డైరెక్టరేట్లో ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించి మనకు ఆ రిజల్ట్స్ అయితే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లో మీకు ఇక్కడ కనబడుతుంది ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 అని చెప్పేసి ఉంటుంది. సో దీనిలో మీకు స్టార్టింగ్లో ఇక్కడ వెబ్ నోట్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో సెలెక్ట్ అయినటువంటి ఆల్ టికెట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు provisional list of candidates picked up for the provisionally of certificate అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు ప్రొవిజనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి ఉంటుంది. సో వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ నెల 15 అదేవిధంగా 16వ తేదీలో సో మార్నింగ్ 10 AM నుంచి Telangana state public service commission మనకి ఏదైతే ఇక్కడ ప్రతిభా భవన్ MJ road నాంపల్లిలో ఉన్నటువంటి ఇక్కడ వీళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లవలసి ఉంటుంది. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి దీన్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ వారి యొక్క హాల్ టికెట్స్ విత్ వాళ్ళకి ఏ టైంలో ఈ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ 15th రోజు ఎవరికి ఉంటుంది 10 AM 10:30 AM నుంచి ఇక్కడ ఎవరైతే ఎవరి అయితే హాల్ టికెట్ మెన్షన్ చేశారో వారికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇట్లా టోటల్గా మనకు 15th సంబంధించి కావచ్చు, 16th సంబంధించినటువంటి వారి యొక్క లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఇక ఒకసారి మీరు ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో TSPSC వెబ్సైట్కి వెళ్ళి మీరు సెలెక్ట్ అయ్యారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా సెలెక్ట్ అయినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీంతోపాటు ఆల్రెడీ మనం ఈవినింగ్ చూసాం, ఏవో ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా డిక్లేర్ చేశారు. వాటికి సంబంధించి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే వచ్చాయి. అండ్ దాంతోపాటుగా అకౌంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ లింక్ కూడా మనకి యాక్టివేట్ అయింది. ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకు TSPSC నుంచి ప్రజెంట్ అయితే 3 అప్డేట్స్ ఉన్నాయి. సో చాలామంది గ్రూప్ 4కు సంబంధించి కావచ్చు, ఇంకా జేఎల్కి సంబంధించిన రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మాక్సిమం అవి కూడా మనకు త్వరలోనే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో వాటికి సంబంధించి మనకు ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వకపోవచ్చు, కానీ రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేస్తారు. ఆల్రెడీ మనకు ఏది GRL list ఇచ్చారు కనుక ఆల్రెడీ నిన్నటి పేపర్లో కూడా మనం చూసాం, GRL list అనేటువంటి ఇచ్చారు. సో వాటికి సంబంధించి త్వరలోనే ఫలితాలు కూడా రిలీజ్ చేయవచ్చు అని చెప్పేసి మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా దానిపైన ఒక క్లారిటీ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఆర్టీసీలో పెరుగుతున్నటువంటి ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ఏప్రిల్ డిసెంబర్ మధ్య మరో 1354 మంది పదవి విరమణ, మహాలక్ష్మి పథకంతో గణనీయంగా పెరిగినటువంటి ప్రయాణికులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఆర్టీసీలో మనకు ఖాళీల సంఖ్య పెరుగుతున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆర్టీసీలో ఒకవైపు ప్రయాణికులు గణనీయంగా పెరుగుతుండగా సో పదవి విరమణ కారణంగా సిబ్బంది సంఖ్య క్రమేపీ తగ్గుతుంది. సో దీంతో సంస్థలో ఖాళీలు పెరుగుతున్నాయి. సో రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుండడంతో ఆర్టీసీలో ప్రయాణికుల సంఖ్య సగటున రోజుకు అరకోటి దాటుతుందంట. సో ఈ పథకం ముందు నాటి పరిస్థితులతో పోలిస్తే రోజుకు దాదాపుగా 15 లక్షల మంది అదనంగా ప్రయాణాలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మరోవైపు సంస్థలో పలువురు ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. సో మార్చి నెలాఖరులో మనకు 176 మంది పదవి విరమణ పొందగా ఏప్రిల్ డిసెంబర్ మధ్య కనుక చూసుకుంటే 1354 మంది రిటైర్ కానున్నారంట. సో వీరిలో డ్రైవర్లు 403, కండక్టర్లు 350 మంది ఉన్నారంటే ఇక్కడ ఇచ్చారు. సో 2000 కొత్త బస్సులకు కూడా ప్రణాళిక వేస్తున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ జరగవచ్చు. అయితే ఇక్కడ కండక్టర్లు మినహా 9 విభాగాల్లో 25,965 శాంక్షన్ పోస్టులు ఉండగా సో దానిలో పనిచేస్తున్న వారి సంఖ్య చూసినట్లయితే ఇక్కడ 16,274 మంది, అంటే దాదాపుగా 9,691 మంది ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా డ్రైవర్ పోస్టులు వచ్చేసి 22,174 కాగా పనిచేస్తున్నది మాత్రం 14,000 పైచీలకు మాత్రమే అంట. అయితే విభజన సమయంలో ఆ సమయంతో పోలిస్తే మనకు ఆర్టీసీలో ప్రస్తుత బస్సుల సంఖ్య కూడా తగ్గింది. ఇప్పుడు తిరుగుతున్నటువంటి బస్సుల సంఖ్య దృష్టిలో పెట్టుకొని 3,035 ఉద్యోగాల భర్తీకి ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వానికి ప్రతిపాదన అయితే పంపినట్లు ఇక్కడ జరగవచ్చు. సో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంటుందని ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. సో మనం ఆల్రెడీ ఈ 3035 ఉద్యోగాలకు సంబంధించి గతంలో కూడా మనం పేపర్లో ఒక అప్డేట్ అయితే చూసాం. సో ఎన్నికల కోడ్ కనుక ముగిసినట్లయితే ఇక్కడ నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా కనబడుతుంది. సో ఆర్టీసీలో మనకు ఫిబ్రవరి నెల వరకు 17,410 మంది కండక్టర్ ఉన్నారు. అయితే ఖాళీల భర్తీ ప్రతిపాదనలో కండక్టర్ పోస్టులు మాత్రం లేవు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే దీనిలో కండక్టర్ పోస్టులు లేవు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. సో ఒకవేళ పదవి విరమణ వయసు కనుక పెరిగితే సో మరొక 1 ఇయర్కి కొంత ఖాళీల సంఖ్య తగ్గవచ్చు అని కూడా ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఆర్టీసీని గవర్నమెంట్లో ఇంకా ప్రభుత్వంలో ఉద్యోగుల్లో విలీనం చేయలేదు. సో విలీనం చేసినట్లయితే ఇప్పుడు అక్కడ 61 సంవత్సరాలు అనేది మనకు పదవి విరమణ వయసు ఉంది. సో ఇక్కడ ఆర్టీసీలో 60 సంవత్సరాలు అనేది మరొక 1 ఇయర్ కూడా పెరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మనకు టీఎస్ ఏపీ సెట్కు 3,41,000 దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మళ్ళీ మనకి ఇక్కడ ఇంజనీరింగ్కు కొంచెం డిమాండ్ పెరిగినట్లయితే ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో రాష్ట్ర ఇంజనీరింగ్ అదేవిధంగా ఫార్మసీ అగ్రికల్చర్ కాలేజీలో ప్రవేశానికి నిర్వహించేటువంటి టీఎస్ఈ ఏపీ ఉమ్మడి పరీక్షకు ఎలాంటి అపరాధం రుసుము లేకుండా ఫీజు చెల్లించే గడువు శనివారంతో ముగిసింది. ఇప్పటివరకు 3,41,548 దరఖాస్తులు వచ్చినట్లు మనకు సెట్ కన్వీనర్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందులో మనకు తెలంగాణ నుంచి 2,83,000, ఆంధ్రప్రదేశ్ నుంచి 57,000 దరఖాస్తులు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. వీటికి సంబంధించినటువంటి ఫైన్తో ఇంకా ఎవరైనా అప్లై చేయకుంటే ఈ డేట్ వరకు మీరు ఫైన్ తోటి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మ్యాథమెటిక్స్ సంబంధించి బహుభుజి త్రిభుజాలకు సంబంధించి ఇక్కడ మనకైతే క్వాడ్రిలేటర్స్ కావచ్చు, అదేవిధంగా ట్రయాంగిల్స్కి సంబంధించి TRT 2024కి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా జనరల్ స్టడీస్ పర్యావరణ అంశాలు దానికి సంబంధించి ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అండి మనకు, ముఖ్యంగా గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న వారికి పర్యావరణ అంశాలు అనేటువంటిది ఎక్కువగా కవర్ చేస్తున్నారు కనుక వీటి మీద కొంచెం ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇదే కాకుండా నమస్తే తెలంగాణ అండ్ సాక్షిలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి, వాటిని కూడా తరచూ చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. గత 4 to 5 years నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ అనేది ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనం ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్ర యువతలో నిరుద్యోగ రేటు 22.9% అంటే ఇక్కడ చూడవచ్చు. కార్మిక బలగంలో తగ్గుతున్నటువంటి మహిళా వాటా అండ్ దాంతో ఇక్కడ చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ నివేదికలో వెల్లడి. ఇంపార్టెంట్ అండి, మన కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చిందంటే ఇక్కడ నుంచి క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఎందుకంటే అధికారికంగా ఇస్తారు కనుక వీటిని వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే మన తెలంగాణ రాష్ట్ర యువతలో 22.9% నిరుద్యోగ రేటు ఉందంట, ఇది గుర్తుంచుకోండి. ఇక రాష్ట్రంలో పట్టభద్రులైనటువంటి యువ నిరుద్యోగుల సంఖ్య పెరుగుతుంది. సో డిగ్రీలు ఉన్నత చదువులు చదివినా సరైనటువంటి ఉద్యోగాలు ఉపాధి దొరకడం లేదు. తెలంగాణలో చదువుకున్నటువంటి 15 నుంచి 29 ఏళ్ల యువతలో సగటున ప్రతి నలుగురిలో ఒకరు నిరుద్యోగిగా ఉంటున్నారంట. స్టేట్మెంట్ బేస్లో ఇచ్చినప్పుడు వీటిని అడుగుతాడు, గుర్తుంచుకోండి. సో జాతీయ స్థాయిలో సగటు నిరుద్యోగ రేటు అనేది 16.5తో పోలిస్తే రాష్ట్రంలో మన నిరుద్యోగ రేటు కనుక చూసినట్లయితే 22.9%గా ఉంది. అంటే మనకు దేశంలో సగటున సో 16.5%తో పోలిస్తే ఇక్కడ మనది 22.9% ఉంది, అంటే ఎక్కువ ఉందన్నమాట. ఇటువంటి క్వశ్చన్ ఎట్లా ఇస్తారంటే స్టేట్మెంట్ బేస్లో ఇస్తాడు. సో దేశ సగటుతో పోల్చినప్పుడు తెలంగాణ నిరుద్యోగ రేటు ఎక్కువ లేదా తక్కువ అంటాడు, మనం కన్ఫ్యూజ్ చేస్తారు. అక్కడ నెంబర్స్ చేయకుండా ఇటువంటి స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తారు కనుక చదివేటప్పుడు కొంచెం డిఫరెంట్గానే మనం అర్థం చేసుకోవాలి. ఉన్నది ఉన్నట్టుగా కాకుండా క్వశ్చన్ కొంచెం డిఫరెంట్గా ఇస్తే ఎట్లా చేయాలనేది కూడా ఇంపార్టెంట్. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నిరుద్యోగ రేటు పరిశీలిస్తే రాష్ట్ర ర్యాంకు చివరి నుంచి 6వ స్థానంలో ఉండటం ఆందోళన కలిగించేటువంటి పరిణామం అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇది కేంద్రం రిలీజ్ చేసిన రిలీజ్ చేసినటువంటి ఇది. సో రీసెంట్గా మనం ఒకటి నమస్తే తెలంగాణలో కూడా నిరుద్యోగులకు సంబంధించి చూసాం. మన దగ్గర నిరుద్యోగ రేటు లేదని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. కాకపోతే ఇక్కడ విషయాలైతే కేంద్రం రిలీజ్ చేసిన దాని ప్రకారం చూస్తే మాత్రం దేశంలోనే లాస్ట్ నుంచి 6వ ప్లేస్లో ఉందంట. సో ఇక్కడ విషయం అయితే అభివృద్ధిలో తెలంగాణ కంటే అత్యంత వెనుకబడినటువంటి ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఉత్తరాఖండ్ అండ్ వెస్ట్ బెంగాల్, బీహార్ రాష్ట్రాల కన్నా గణాంకాలు దారుణంగా నమోదయ్యాయంట. సో దేశవ్యాప్తంగా 2023 అక్టోబర్ డిసెంబర్ కాలానికి కార్మిక బలగం గణాంకాలను కేంద్ర గణాంక శాఖ తాజాగా విడుదల చేసింది. ఇది ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి. సో రాష్ట్రంలో కార్మిక బలగంలోకి వచ్చేటువంటి మహిళల సంఖ్య కూడా తగ్గుతుంది. చదువుకున్నటువంటి యువతులు ఇంటికే పరిమితం అవుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఓవరాల్గా ఏంటంటే సో మహిళల యొక్క పర్సంటేజ్ కూడా తగ్గుతుందని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా ఇచ్చారు. నివేదికలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలు కనుక చూసినట్లయితే సో పట్టణాల్లోని అన్ని వయసుల వారిని పరిగణలోకి తీసుకుంటే జాతీయ నిరుద్యోగ రేటు 6.5. మొత్తం మనం తీసుకుంటే మొత్తం జాతీయ నిరుద్యోగ రేటు అనేది 6.5గా ఉందండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, ఓకేనా. ఓన్లీ యువతది వేరు, మొత్తం వేరు, ఓకే. నిరుద్యోగ రేటు ఇప్పుడు మనం ఫస్ట్ చూసింది యువతది అంటే 15 నుంచి 29 సంవత్సరాల మధ్య చూసాం. ఇది మొత్తం ఓవరాల్గా చూసినప్పుడు సో ఆ డిఫరెన్స్ గుర్తుంచుకోండి. సో జాతీయ స్థాయిలో స్వయం ఉపాధి 18.8% మంది ఉంటే వేతన జీవులుగా 22.3%, తాత్కాలిక కార్మికులుగా 5.1% కొనసాగుతున్నట్టు. ఇక స్వయం ఉపాధిలో పురుషులు ఎక్కువగా ఉంటే మహిళలు వాటా తక్కువగా ఉందంట. అది ఇక్కడ మహిళలు కేవలం 9.1% మాత్రమే ఈ స్వయం ఉపాధి రంగాల్లో ఉన్నట్లుగా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇంపార్టెంట్ అంటే ఈ నివేదికలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా రాజ్యసభ సభ్యుడిగా జేపీ నడ్డా ప్రమాణం అంటే ఇక్కడ చూడవచ్చు. మరో 5గురు కూడా అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మరో 5గురు కలిసి రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ నేతృత్వంలో ఉన్నటువంటి ఈ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారంట. సో ఇక్కడ ఈ సభ్యులకు సంబంధించి మనం నేమ్స్ గుర్తుంచుకోవాలండి. సో సభ్యులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారిలో ఇక్కడ మనకు అశోక్ రావు శంకట్రావు చావన్ అనేటువంటి వ్యక్తి మహారాష్ట్ర నుంచి, అదేవిధంగా చున్నీలాల్ గరాసియా రాజస్థాన్ నుంచి, అనిల్ కుమార్ యాదవ్ మందాడి సో తెలంగాణ. ఇది గుర్తుంచుకోండి, మన తెలంగాణ నుంచి కనుక ఇంపార్టెంట్. అండ్ అదేవిధంగా సుష్మితాదేవ్ కావచ్చు అండ్ మహమ్మద్ నదీముల్ హక్ వెస్ట్ బెంగాల్ నుంచి దీనిలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీళ్ళంతా ఇటీవల మనకు రాజ్యసభకు ఎన్నిక కావడం జరిగింది. అంటే ఇక్కడ మనం వీళ్ళ పేర్లతో పాటుగా రాజ్యసభకు సంబంధించిన ఆర్టికల్స్ ఒకసారి చూడాలి. సో అంటే రాజ్యసభ సభ్యుల యొక్క ఎంపిక అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కింద మీరు కామెంట్ చేయండి. వాటికి సంబంధించి అంటే వీళ్ళ యొక్క పదవి కాలం ఏ విధంగా ఉంటుంది అండ్ వాటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. కంపల్సరీ రాజ్యసభకు సంబంధించి చూడండి. ఈసారి బిట్టు మనం అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఇటీవల చాలా రాష్ట్రాల నుంచి కూడా మనకు రాజ్యసభకు ఎన్నిక కావడం జరిగింది కనుక అక్కడ నుంచి బిట్ అడిగేటువంటి ఛాన్స్ ఉంది. అంటే రాజ్యసభకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. ఇక నెక్స్ట్ విషయం అయితే అగ్నిబాన్ ప్రయోగం నేటికి వాయిదా. నిన్న ఆల్రెడీ చూసాం. అయితే దీన్ని మనకు వాయిదా వేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలో షార్ నుంచి శనివారం నిర్వహించాల్సినటువంటి అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం అనేది సాంకేతిక కారణాలతోటి వాయిదా పడిందట. సో 7:45 గంటలకు ఇక్కడ చూసినట్లయితే ఉదయం 7:45 నిర్వహించాల్సినటువంటి దీన్ని అర్ధరాత్రి వరకు ప్రయోగిస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది చెన్నైకి సంబంధించి మనకి ఎవరు దీన్ని స్టార్ట్ చేశారంటే స్పేస్ స్టార్టప్ సంస్థ అగ్నికుల్ కాస్మోస్ అనేటువంటిది రూపొందించింది. ఇది మనకి ఏంది ఇది ఇస్రోలో ఉన్నటువంటి ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ నుంచి మొట్టమొదటిసారిగా దీన్ని ఈ ప్రయోగం చేపడుతున్నారు. ఆల్రెడీ నిన్న మనం చూసాం, అది చాలా ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ని గుర్తుంచుకోండి. అండ్ ఈ సంస్థ కూడా చెన్నైకి సంబంధించిన ఈ స్టార్టప్ సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ISS నుంచి తిరిగి వచ్చినటువంటి వ్యోమగాములు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నుంచి విధులు ముగించుకొని మనకు ముగ్గురు వ్యోమగాములు శనివారం క్షేమంగా భూమికి తిరిగి వచ్చారు. సో రష్యాకు చెందినటువంటి ఇది సోయాజ్ MS-24 వ్యోమనౌక ద్వారా ఈ కజకిస్తాన్లోని గడ్డి నేలలో వీళ్ళు దిగారంట. సో వీరిలో మనకు ఎవరెవరు ఉన్నారనేది ఇంపార్టెంట్, ఈ పేర్లను గుర్తుంచుకోండి. రష్యాకు చెందినటువంటి ఒలెగ్ నోవిట్స్కీ అనేటువంటి పర్సన్ కావచ్చు, అదేవిధంగా అమెరికాకు చెందినటువంటి వ్యోమగామి లోరల్ ఓ హరా అనేటువంటి పర్సన్, అదేవిధంగా బెలారస్కు చెందినటువంటి మరియానా వాసిలెవ్స్క్యాయ అనేటువంటి పర్సన్ ఉన్నారు. సో లోరల్ గత ఏడాది సెప్టెంబర్ 15న వెళ్ళడం జరిగిందట. 204 రోజులు అక్కడ తను గడిపాడంట. అదేవిధంగా ఈ ఓలగ్ కావచ్చు, మరియానా అనేటువంటి వ్యక్తులు గత నెల 25న అంతరిక్షంలోకి వెళ్ళినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది వీళ్ళకి సంబంధించి పేర్లు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించినటువంటి పర్సన్స్. కొంచెం ఇక్కడ మనకి ఏంటంటే ఈ అబ్రాడ్ కంట్రీస్ అంటే యూరోప్ కంట్రీకి సంబంధించిన నేమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కనుక ఒకటికి రెండు సార్లు చూసి మీరు ఏదైనా కోడ్ ప్రకారం గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయంలో అయితే విప్రో CEO డేలాపోర్టు రాజీనామా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కంపెనీ కొత్త సారథిగా శ్రీనివాస్ పల్లియా నియామకం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నియామకాలకు సంబంధించి నేరుగా అడుగుతారు, ఈ పేరు గుర్తుంచుకోండి, కొత్తగా ఎవరు నియమించారని. సో మనకు దేశంలోనూ నాలుగవ పెద్ద IT company Wipro అయినటువంటి దీనికి సంబంధించిన CEO ఈ డేలాపోర్ట్ అనేటువంటి వ్యక్తి తన పదవికి అయితే నిన్న రాజీనామా చేశారంట. ఆయన స్థానంలో కంపెనీ కొత్త సారథిగా శ్రీనివాస్ పల్లియాను నియమించినట్లు విప్రో శనివారం ప్రకటించండి ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, నేరుగా అడుగుతారు. సో రీసెంట్గా విప్రో CEOగా ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ప్రముఖ హైదరాబాదీ సర్జన్ రఘురామ్కు ASA గౌరవ ఫెలోషిప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి KIMS Ushalakshmi centre for breast diseases వ్యవస్థాపక డైరెక్టర్ అయినటువంటి రఘురామ్కు మరో గౌరవం దక్కినట్లు ఇక్కడ ఇచ్చారు. సో అమెరికా సర్జన్ అసోసియేషన్ ఆయనకు వాషింగ్టన్ డీసీలో గౌరవ ఫెలోషిప్ను ప్రదానం చేసిందట. ఒక విదేశీ సర్జన్కు ఈ ASA అందించే అత్యుత్తమ గుర్తింపు ఇదంట. సో అయితే అమెరికాకు చెందినటువంటి ప్రతిష్టాత్మక సర్జన్ సంస్థ 144 ఏళ్ల చరిత్రలో దక్షిణాసియా నుంచి ఈ అత్యున్నత గౌరవాన్ని పొందినటువంటి మూడవ సర్జన్గా ఈ రఘురామ్ కావడం మనకు గమనార్హం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు భారతదేశంలో ఇతను రొమ్ము క్యాన్సర్ సంరక్షణలో వినూత్న కార్యక్రమాల ద్వారా విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో డాక్టర్ రఘురామ్ అగ్రగామిగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. గుర్తుంచుకోండి, మన హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో హైదరాబాద్ సర్జన్ సో రఘురామ్కు ఈ అవార్డు అయితే ఈ ఫెలోషిప్ అనేది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇజ్రాయెల్పై దాడికి సిద్ధం మధ్యలో తలదూర్చొద్దు అంటే ఇక్కడ చూడవచ్చు అమెరికాకు ఇరాన్ ఘాటైనటువంటి హెచ్చరిక. సో వెస్ట్లో మరో వేడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు పశ్చిమాసియాలో మళ్ళీ ఒక యుద్ధ వాతావరణం అయితే కనబడుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ అదేవిధంగా ఇరాన్కు మధ్య ఈ యుద్ధ వాతావరణం అనేటువంటిది ఉంది. సో దీనిలో అమెరికా తలజుట్టొద్దు అని చెప్పేసి నేను మనకు ఏది ఇరాన్ అనేది ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో ఇది ఇప్పుడు ఎక్కువ వార్తల్లో అయితే ఉంది. అయితే ఇక్కడ ఇజ్రాయెల్కి సంబంధించిన అంశాలు ఒకసారి మీరు చూడండి, ఇది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. ఇజ్రాయెల్ పైన ఇప్పుడు మనకు హమాస్ దాడి కావచ్చు, అదేవిధంగా హౌతీ దాడులు కావచ్చు, ఇటువంటి దాడులు జరిగే కనుక సో వాళ్ళు ఏ ఏ ప్రాంతానికి సంబంధించిన వారు, సో అక్కడ దాని జాగ్రఫికల్గా ఇజ్రాయెల్ ఏ దేశాలతోటి బార్డర్ షేర్ చేసుకుంటుంది అనేటువంటి విషయాలు ఒకసారి మీరు చూడండి. ఎక్కువగా మనకు ఇజ్రాయెల్ వార్తల్లో ఉంటుంది. సో మరొకసారి కూడా ఇక్కడ యుద్ధ వాతావరణం కనబడుతుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ కజకిస్తాన్ ఛాలెంజ్ విజేత తరుణ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So Kazakhstan international challenge badminton టోర్నీలో సో హైదరాబాద్ యువ షట్లర్ అయినటువంటి మనేపల్లి తరుణ్ సింగిల్స్ ఛాంపియన్గా నిలిచారు. సో ఇక్కడ మనకి ఛాంపియన్స్ డైరెక్ట్ అడగకపోవచ్చు, కాకపోతే మీకు ఆల్రెడీ చెప్పాను ఈ ప్లేయర్ నేమ్ ఇచ్చేసి ఇతను ఏ ఆటకు సంబంధించిన వాడు అంటాడు. సో హైదరాబాద్కు సంబంధించినటువంటి మనకి ఈ తరుణ్ అనేటువంటి వ్యక్తి, సో ఇతను బ్యాడ్మింటన్కు సంబంధించినటువంటి ప్లేయర్, ఇది గుర్తుంచుకోండి. మోస్ట్ ఆఫ్ the questions మనకి ఈ రకంగానే అడుగుతున్నాడు కనుక వీటిని ఎక్కువగా గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు AITPA రన్నర్గా సంజన అంటూ చూడవచ్చు. సో మనకి AITA మహిళా టెన్నిస్ టోర్నమెంట్లో హైదరాబాద్ అమ్మాయి అయినటువంటి సంజన సిరిమల్ల సింగిల్స్ రన్నరప్గా నిలిచినట్టు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భూకంపానికి చెదిరినటువంటి ఆకాశ హర్యం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మనకు తైవాన్ రాజధాని తైపీలోని 101 అంతస్తుల భవనం ఆధునిక ఇంజనీరింగ్ నిర్మాణ శక్తికి నిదర్శనంగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి భవనాల్లో ఒకటైనటువంటి ఈ భవనం తైవాన్ తాకిడికి తట్టుకొని, అంటే తైవాన్లో మనకు రీసెంట్గా అక్కడ భూకంపం అయితే వచ్చింది, ఆ తైవాన్ భూకంప తాకిడిని తట్టుకొని సో నిలబడడం ఇప్పుడు వార్తల్లో నిలిచిందట. సో 2 రోజుల క్రితం తైవాన్లో సంభవించినటువంటి భూకంపం రెక్టార్ స్కేల్ పైన చూస్తే మనకు 7.4% అంట. సో దీని తీవ్రతకు పలు నగరాల్లో భారీ భవనాలు అయితే పునాదులు కదిలి కూలిపోవడం జరిగింది. అయితే ఈ తైపీ 101 అంతస్తుల భవనానికి ఎలాంటి ప్రమాదం జరగలేదంటే ఇక్కడ మనం జరగవచ్చు. సో ఇది వార్తలో ఉంది అని గుర్తుంచుకోండి. అయితే దీని నిర్మాణాన్ని ఇంజనీరింగ్లు వినూత్నంగా ఇంజనీరింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వినూత్నంగా నిర్మించారంట. సో ఇక్కడ దాని మధ్యలో ఇక్కడ ఒక 87 నుంచి 92 అంతస్తుల మధ్యలో ఒక గోళాన్ని ఏర్పాటు చేశారంట. అది ఏంటంటే ఈ భూకంపం నుంచి వచ్చేటువంటి ప్రకంపనలను తగ్గించేటువంటి ఒక గోళాన్ని ఏర్పాటు చేశారట. దానివల్ల ఇది ఎటువంటి ప్రభావానికి లోన్ కాలేదని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. ఆల్రెడీ మనం చూసాం, ఒకసారి చూద్దాం ఏమైనా మిస్ అయ్యా లేదని. ఇక్కడ మనం చూసినట్లయితే ఫోర్బ్స్ 2024 బిలియనియర్స్ ప్రపంచ బిలియనియర్ జాబితా ప్రకారం మనకు ప్రపంచంలోనే అగ్రగామి సంపన్నుల్లో రిలయన్స్ ఇండస్ట్రీ చైర్మన్ ముఖేష్ అంబానీకి 9వ స్థానం రావడం జరిగింది. సో అయితే మనకు భారతదేశం తరపున చూసుకుంటే మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అదే భారతదేశం తరపున మన భారత్లో చూసుకుంటే సెకండ్ పర్సన్గా మనకు అదాని ఉన్నాడు. ఇదే జాబితాలో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 17వ స్థానంలో ఉన్నాడు. ఇవి ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం, ఒకసారి ఇక్కడ రివిజన్ పర్పస్లో అయితే మళ్ళీ గుర్తుంచుకోండి. సో మనకు ఓవరాల్గా మరి వరల్డ్ వైడ్గా చూసినట్లయితే ఇక్కడ మనకి ఎవరైతే LVMH అధిపతి అయినటువంటి బెర్నార్డ్ ఆర్నాల్డ్ అనేటువంటి వ్యక్తి అగ్రస్థానంలో ఉన్నాడు. అదేవిధంగా ఎలాన్ మాస్క్ మనకు సెకండ్ ప్లేస్లో, తర్వాత అమెజాన్ అధిపతి అయినటువంటి జెఫ్ బెజోస్ అనేటువంటి తర్వాత స్థానంలో ఉన్నాడు. వీరు వరుసగా 3 స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే బిలియనియర్స్ పరంగా చూసినప్పుడు ఫస్ట్ 3 ప్లేసెస్ వాళ్ళు. ఇక క్యాన్సర్ చికిత్సకు తొలిసారిగా దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి CAR T cell థెరపీని మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు 2024 ఏప్రిల్ 4 అయితే ప్రారంభించారు. ఇది ఇంపార్టెంట్ అండి. మనకు నిన్న కూడా నేను మన కరెంట్ అఫైర్స్లో కవర్ చేయడం జరిగింది. సో ఈ జన్యు ఆధారిత చికిత్స విధానాన్ని మనకు IIT Bombay and అదేవిధంగా టాటా మెమోరియల్ సెంటర్ సంయుక్తంగా నిర్వహించింది. ఇది ఇంపార్టెంట్, ఎవరు నిర్వహించారని చెప్పేసి అడుగుతారు. ఐఐటీస్ పరంగా ఐఐటి బాంబే అని చెప్పేసి గుర్తుంచుకున్నారు. అదేవిధంగా ఫీఫా ర్యాంకింగ్ సంబంధించి కూడా మనం చూసాం. సో ఫీఫా ర్యాంకింగ్లో ప్రజెంట్ మన భారత్ యొక్క స్థానం 121 స్థానంలో అయితే ఉండడం జరిగింది. సో మొదటి స్థానంలో ఏ దేశం ఉందనేది మీరు కింద కామెంట్ చేయండి. అదేవిధంగా భారత ఆర్థిక వ్యవస్థ మనకు 2024 7.5% వృద్ధి నమోదు చేస్తుందని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ తెలిపింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. దాంతోపాటుగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా కోర్సెస్ చాలా తక్కువ ప్రైస్లో మనం టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ఎకానమీకి సంబంధించి కావచ్చు అండ్ TSPSC group 2కి సంబంధించి, గ్రూప్ 1కి సంబంధించి, ఉద్యమ చరిత్ర, ఇట్లా చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అండ్ TSPSCకి సంబంధించిన short hand writing notes, general studies విభాగానికి సంబంధించి కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన PDFs కూడా ఉన్నాయి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.